బ్రిటిష్ కాలం నుండి కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో madhanapalli ఒక ప్రధాన పట్టణంగా, ఒక ప్రధాన నగరంగా ఎదిగి ఇక్కడ sub collector office, sub divisional police office, బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ ఆరోగ్యవరంలో శాంతివరం హాస్పిటల్స్, అదేవిధంగా బ్రిటిష్ కాలంలోనే అనీ బెసెంట్ గారు దివ్యజ్ఞాన కళాశాల స్థాపించడం, మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జాతీయ గీతం ఇక్కడ బీటీ కళాశాలలో రచించడం, ఇటువంటి విషయాలతో చరిత్రలో madhanapalli ఒక ప్రముఖమైన స్థానాన్ని పొందింది. అటువంటి madhanapalli ని జిల్లా చేయకుండా PEDDIREDDY రామచంద్రారెడ్డి గారు తన స్వార్థం కోసం జిల్లా చేసేటప్పుడు madhanapalli ని కానికుండా తమ మన పుంగనూరును చిత్తూరు జిల్లాలో పెట్టుకుని పార్లమెంట్కి వచ్చేటప్పటికి అన్నమయ్య జిల్లాలో కలిపి కేవలం ఆయన స్వార్థంతో madhanapalli ని జిల్లా కానికుండా చేశాడు. అయితే ఇక్కడ madhanapalli లో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, ఒక్క వైఎస్ఆర్ పార్టీ మినహా అన్ని అందరూ కూడా ముక్త కంఠంతో నినదించి madhanapalli జిల్లా కావాలి, madhanapalli ని జిల్లా చేయాలి అని చెప్పి రోడ్లు ఎక్కాం, ధర్నాలు చేశాం, అరెస్ట్లు అయ్యాం, కో కేసులు పెట్టించుకున్నాం, ఈ రోజుకి కూడా కోర్టు చుట్టూ తిరుగుతున్నాం. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు madhanapalli కి వచ్చినప్పుడు ఎన్నికల హామీలో భాగంగా ఇక్కడ చెప్పాడు, బెంగళూరు బస్టాండ్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తానే madhanapalli ని జిల్లాగా చేస్తాము అని చెప్పారు. చే చెప్పిన మాట ప్రకారం ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు madhanapalli జిల్లా చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది మా ప్రాంత వాసులందరికీ కూడా చాలా సంతోషించదగినటువంటి విషయం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మా స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు అసెంబ్లీలో మాట్లాడి madhanapalli ని జిల్లా చేయాలని చెప్పి ఒకసారి కాకుండా రెండుసార్లు మాట్లాడి ప్రభుత్వంలో ఒత్తిడి తెచ్చి ఈరోజు ఈ జిల్లా కావడానికి ముఖ్య కారకుడు అయ్యాడు. కాబట్టి ఈ శుభ సందర్భంలో అందరూ కూడా సంతోషించి మన madhanapalli జిల్లా అవుతుంది కాబట్టి మనకు ఎన్నో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, పట్టణానికి అనేక నిధులు వస్తాయి, రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా రోడ్లు వెడల్పు చేయబడతాయి, జిల్లాకు ఉన్నటువంటి అన్ని హంగులతో madhanapalli మరోసారి ముందడుగు వేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ madhanapalli జిల్లా చేసినందుకు కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కృతజ్ఞులై ఉండాలని చెప్పి మరోసారి తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తున్నాను.
జిల్లా అసలు madhanapalli జిల్లానే జిల్లాగా ఎంచుకోవాలని ఎప్పుడు నిర్ణయించారు? దానికి సంబంధించి ఎప్పుడు పోరాటం మొదలు?
madhanapalli చిత్తూరు జిల్లా సపరేట్ అయ్యే క్రమంలో madhanapalli ని జిల్లా చేయాలని చెప్పి madhanapalli జిల్లా సాధన సమితి పేరుతో, madhanapalli జిల్లా పోరాట సమితి పేరుతో అఖిల పక్ష నాయకులు కలిసి అన్ని పార్టీలు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, Bahujan Samaj party, Congress party, Telugu Desam party, Janasena party, అన్ని పార్టీలు కలిసి ఒక జిల్లా పోరాట కమిటీ దాన్ని స్థాపించి ఇక్కడ పోరాటాలు చేసి ఉద్యమాలు చేశాం. అందరూ కలిసి వచ్చారు, ప్రజలందరూ ముక్త కంఠంతో ముందుకు వచ్చారు. మేము చేసేటువంటి ఆ పోరాటాలని ప్రభుత్వం వ్యతిరేకించి తీవ్రంగా మా మీద నిర్బంధం మోపడం జరిగింది. మేమైతే ఒకసారి కొత్తకోటలో అక్కడ మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసి మీటింగ్కి పోతే మీటింగ్కే పోకూడదు, హాజరు కాకూడదు అని చెప్పి నిర్బంధంగా అరెస్ట్ చేసి కేసులు పెట్టారు. ఇప్పటికి కూడా మేము కోర్టు చుట్టూ తిరుగుతున్నాం. ఒకసారి కాదు, అనేక సార్లు కేసులు పెట్టారు. కేసులకు వెరవకుండా ఎవరైతే ఈ పోరాట సమితిలో పోరాడినటువంటి వ్యక్తులు అందరి పేర్లు కూడా కలెక్టర్ ఆఫీస్లో ఒక కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు అందరూ ఒక బోర్డు వేయాలని చెప్పి దానికి మా శాసనసభ్యులు గారు చొరవ తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ ఉన్నా.
పోరా పోరాట సమితిని ఏర్పాటు చేశారు. పోరాట సమితిలో ఏ ఏ నియోజకవర్గాల నుంచి ఏ ఏ నాయకులు ఉన్నారు? ప్రధానంగా
ప్రధానంగా అన్ని పార్టీల నాయకులు ఉన్నారు. జనసేన నుంచి, కమ్యూనిస్టుల నుంచి, బహుజన సమాజం నుండి, తెలుగుదేశం నుండి అందరూ లీడ్ తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ నుండి అప్పట్లో దొమ్మలపాటి రమేష్ గారు, రామదాస్ చౌదరి గారు జనసేన, బహుజన పార్టీ నుండి బందెల గౌతమ్ కుమార్, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ నుండి శ్రీనివాసులు, సాంబయ్య, ఆ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అందరూ కూడా కలిసి పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి రెడ్డి సాబ్ అని అతను అతను వర్కౌట్ చేశారు. అందరూ మొత్తం అంతా కూడా ఒక కూటమిగా ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు ఆడ నరేంద్ర కానీ, తర్వాత శివ కానీ వాళ్ళు కూడా మొత్తం అంతా కూడా ఎంఆర్పిఎస్ తరఫున కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. అందరూ చందు వీళ్ళందరూ చేశారు. అందరి తరఫున కూడా ఈరోజు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం.
అంటే madhanapalli కి సంబంధించిన నాయకులైనా లేదా ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన?
ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు కొత్తకోటలో చేసినప్పుడు అక్కడ పర్వీన్ తాజ్ గారు లీడ్ చేశారు. అదేవిధంగా కలికిరిలో కిషోర్ కుమార్ రెడ్డి గారు బ్రహ్మాండంగా madhanapalli లో కూడా మీటింగ్ పెట్టారు కిషోర్ కుమార్ రెడ్డి గారి జిల్లా కోసము. ఆ విధంగా అందరూ నాయకులు కూడా madhanapalli జిల్లా చేయాలని చెప్పి చాలా పోరాటాలు చేశారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి అసెంబ్లీలో ప్రస్తావించి ఈ యొక్క కళని నెరవేర్చారంటూ కూడా చెప్తున్నారు. గతంలో షాజహాన్ బాషా గారి యొక్క పనితీరు లేదా ఆయన పోరాటం ఏ విధంగా ఉంది?
అప్పట్లో అతను కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ఈ జిల్లా కోసం పోరాడాడు, కాంగ్రెస్ పార్టీ తరఫున ముందరకు వచ్చాడు. తర్వాత ఇతను ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో పోరాడాడు. బయట ఎంత పోరాడినా ప్రభుత్వంలో ఒత్తిడి తేవాలంటే అసెంబ్లీలో చట్టపరంగా ఎమ్మెల్యే గారికే సాధ్యమవుతుంది. కాబట్టి అతను అతని వంతు కృషి అతను చేశాడు.
వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ జిల్లా విభజన పునర్విభజన భాగంగా రాయచోటిని హెడ్ క్వార్టర్ చేసి అన్నమయ్య జిల్లాగా నామకరణం చేశారు. ఈ సందర్భంగా madhanapalli నియోజకవర్గానికి madhanapalli జిల్లా చేయాలంటూ కూడా మీరు పోరాడారు. అన్నమయ్య జిల్లాలో రాయచోటిని హెడ్ క్వార్టర్ పెట్టడం వల్ల madhanapalli కి వచ్చిన నష్టమేది? ఈ రోజు జిల్లాగా madhanapalli కి ప్రకటించడం ద్వారా వచ్చే లాభం
రాయచోటి madhanapalli కి ఏ విధంగానూ సరిపోనటువంటి విషయం. మాకు మా రాయచోటి అందుబాటులో లేదు. చిత్తూరు అన్న అయితే కొంచెం దగ్గరగా ఉండేది, హెడ్ క్వార్టరు బ్రహ్మాండంగా మాకు పరిచయాలు ఉన్నాయి అప్పటి నుండి. రాయచోటితో మాకు అంత సత్సంబంధాలు లేవు. మొదటి నుండి కూడా madhanapalli ప్రజలు ఒక ప్రత్యేకంగా, ఎందుకంటే అన్ని వసతులు మాకు ఇక్కడ ఉన్నాయి, సబ్ డివిజనల్ ఆఫీసులు అన్నీ ఇక్కడ ఉన్నాయి, sub collector office, D S P office అన్నీ ఉన్నాయి. కాబట్టి మాకు రాయచోటి అనేది కొంచెం ఎడం చుట్టుగా ఉంటుంది. మదనపల్లె మాకు బెటర్.
అంటే ఆఫీసులు ఉన్నాయనే madhanapalli కోరుకున్నారా, లేదంటే అభివృద్ధి పరంగా లేదా
అభివృద్ధి పరంగా madhanapalli బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. madhanapalli ఈ నాలుగు నియోజకవర్గాలకు కూడా ప్రధాన కేంద్రంగా ఉంటుంది. చుట్టుపక్కలంతా కూడా ఇటు పలమనేరు, ఇటు తంబలపల్లి, ఇటు పీలేరు అంతా కూడా మాకు సెంట్రల్గా ఉంటుంది. కాబట్టి నాలుగు నియోజకవర్గాలు బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంది. రోడ్ల పరంగా లేదా గ్రాంట్ల పరంగా, అభివృద్ధి పరంగా madhanapalli జిల్లా చేస్తేనే ఈ నాలుగు నియోజకవర్గాలు శరవేగంగా అభివృద్ధి చెందడంలో ఎటువంటి సందేహము లేదు.
రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఏ ఎక్కడైనా ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా వనరులు వచ్చారు. అన్నమయ్య జిల్లాలో మైనింగ్ అనేది ఉన్నది. మనం madhanapalli ని జిల్లాగా ప్రకటించిన తర్వాత madhanapalli లో కలిసే కాన్స్టిట్యూన్సీలో ఎటువంటి రెవెన్యూ
madhanapalli లో ప్రధానంగా madhanapalli క్లైమేట్కి ఆధారపడి టమాటో పంట బ్రహ్మాండంగా వస్తుంది. తర్వాత హార్టికల్చర్లో మామిడి కూడా రైతులు బాగా ఉత్సాహంగా చేస్తారు. మామిడి పంట కూడా కమర్షియల్గా చేస్తున్నారు. టమాటో అనేది మాకు పలమనేరు, ఈ తంబలపల్లి, పీలేరు ఇవి ప్రధానంగా వాణిజ్య పంట, మాకు క్రోర్స్లో టర్న్ ఓవర్ అయ్యేది. madhanapalli టమాటో మార్కెట్ ప్రపంచ స్థాయిలోనే, ఆసియా స్థాయిలోనే అతిపెద్ద మార్కెట్. అటువంటి చోట మాకు పల్పు యూనిట్స్ పెడతామని చెప్పి గతంలో లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుతాయి. మాకు రైతులకు ఆర్థికంగా ప్రభుత్వం నుండి తగిన ప్రోత్సాహంతో ముందుకు పోతామనే విషయంలో ఎటువంటి సందేహము లేదు.
జిల్లా ప్రకటనతో madhanapalli అభివృద్ధి లేదా ప్రజల అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది?
ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామీణ ప్రాంతాల్లో కనీస మౌఖిక మౌలిక వసతులు, రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, విద్యా సౌకర్యాలు కానీ ఎప్పుడైతే ఉంటాయో అవి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి అనేది ప్రజలు అభివృద్ధి చెందితేనే ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ప్రాంతం బాగా డెవలప్ అయితేనే ప్రజలు అభివృద్ధి చెందినట్లు. మారుమూల ప్రాంతానికి కూడా ఈరోజు చూడండి, మాకు madhanapalli లో దొనబైలు అనే ప్రాంతం ఉంది, మారుమూల ప్రాంతం. అక్కడికి రోడ్లు వేయాలంటే కొండల మీద గట్ల మీద పోవాలా, చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆవుల మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా అక్కడ కరెంట్ ఇవ్వాలంటే కొంత దూరం ఫారెస్ట్లో పోవాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అనేక సమస్యలు ఫేస్ చేశాం, కరెంట్ ఇచ్చాం, రోడ్లు వేస్తున్నారు. కానీ ఇప్పటికీ సరైనటువంటి రోడ్డు సౌకర్యాలు లేవు మారుమూల ప్రాంతాల్లో. madhanapalli లో ఇప్పుడు కొండ మీద తాండా ఉంది, తాండాకు పోవాలంటే కొండ మీద పోవాలా, సరైన సౌకర్యం లేదు. ప్రజలు చదువుకోవాలంటే కిందికి దిగిరావాల పిల్లలు. కాబట్టి ఇటువంటి అన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతాయనడంలో ఎటువంటి సందేహము లేదు.
గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ స్థానికంగా రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి హయాంలో బీటీ కాలేజీ చెప్పినటువంటి చరిత్ర కలిగినటువంటి బీటీ కాలేజీ యూనివర్సిటీ చేస్తున్నారన్నట్టు కూడా ప్రకటన చేసి సంబరాలు చేస్తున్నారు. దానికి మీ కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ జనసేన కానీ మీరు కూడా కదా ప్రత్యక్షంగా పాల్గొని ఇవి కేవలము పేపర్లకు మాత్రమే పరిమితమైంది. ఎక్కడా కూడా బీటీ కాలేజీ యూనివర్సిటీ చేసేదానికి వీలు అవ్వకుండా జీవో అనేది తెచ్చారు. వీళ్ళు మాత్రం వైసీపీని మాత్రం మీరు విమర్శిస్తూ ఓన్లీ పేపర్ పరిమితమైందే తప్ప బీటీ కాలేజీ యూనివర్సిటీ చేయలేదు. యూనివర్సిటీ కావాలంటే మా కూటమి ప్రభుత్వం హయాంలోనే జరుగుతుందన్నారు, మరి అది ఎక్కువైంది.
ఖచ్చితంగా మేమేదైతే చెప్పామో దానికి మా ఎమ్మెల్యే గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మిథున్ రెడ్డి గారు చెప్పింది బూటకం అని చెప్పి మేము ఆనాడే చెప్పాం. యూనివర్సిటీ చేస్తామన్నారు, పదకొండు ఎకరాలు తీసుకుంటున్నాము, జీవో చేస్తున్నాము చెప్పారు. కానీ ఎక్కడ కూడా అది అమలుకు నోచుకోలేదు. ఈరోజు మేము చెప్పాం, మా ఎమ్మెల్యే గారు కూడా బీటీ కళాశాల ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి తరచూ చెప్తున్నాడు, దానిపైన ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పటికైనా కానీ madhanapalli బీటీ కళాశాల యూనివర్సిటీ కావాలంటే ఇప్పుడు సరైనటువంటి సమయం. ఎందుకంటే madhanapalli జిల్లా కాబోతోంది కాబట్టి జిల్లాలో కళాశాలను ఖచ్చితంగా యూనివర్సిటీ చేయడానికి నూటికి నూరు పాళ్ళు మెరుగైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి హయాంలోనే యూనివర్సిటీ చేయబడుతుంది,
madhanapalli అతి దగ్గరలో ఉన్నటువంటి కంబాల తెలంగాణలో మిట్స్ కాలేజీని ఈ మధ్య కూటమి ప్రభుత్వంలోని యూనివర్సిటీ చేసింది. యూనివర్సిటీ చేసి మళ్ళీ ఇక్కడ madhanapalli బీటీ కాలేజీకి అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మిట్స్ కాలేజీ ప్రైవేట్ యాజమాన్యంలో నడిచేది. మనం చెప్తా ఉండేది డీమ్డ్ యూనివర్సిటీ, మనకు ప్రభుత్వ యాజమాన్యంతో నడిచేటువంటి బీటీ కాలేజీ కాబట్టి గవర్నమెంట్ అఫిలియన్స్ చేస్తూ నడిచేది ఖచ్చితంగా బెసెంట్ దివ్యజ్ఞాన కళాశాల ఎంతో చరిత్ర ఉన్నటువంటి కళాశాల. ఆ కళాశాల యూనివర్సిటీ చేయాలన్నదే మా ధ్యేయం.
ఇప్పుడు ముఖ్యంగా madhanapalli పట్టణానికి వస్తే ఎక్కువ ట్రాఫిక్ సమస్య ఉందని, రోడ్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు వేయలేదంటూ కూడా మీరు విమర్శలు చూపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. ఈ పద్దెనిమిది నెలల్లో ఎటువంటి చర్యలు చేపట్టారు ఈ రహదారుల మీద?
రహదారుల మీద ఖచ్చితంగా madhanapalli చాలా ఇరుకుగా ఉంది, ట్రాఫిక్ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది. గట్టి నిర్ణయం తీసుకున్నారు మా శాసనసభ్యులు గారు. అందుకే సిటిఎం రోడ్లో ఉన్నటువంటి మొత్తం చెట్లన్నింటినీ కూడా తొలగించి దాన్ని వైడనింగ్ చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. దాన్ని వైడనింగ్ చేయడంతో రోడ్లను వెడల్పు చేసే కార్యక్రమం అక్కడితో మొదలైంది. అదేవిధంగా ఇట్లా గాంధీ రోడ్డు దగ్గర మొత్తం గాంధీ రోడ్డు దాన్ని కూడా వైడనింగ్ వంద అడుగుల రోడ్డు చేసేదానికి వారికి ప్రణాళిక పంపించారు. ప్రభుత్వంలో కూడా ఇటీవల మాట్లాడారు, ఆర్అండ్బి మినిస్టర్తో కూడా మాట్లాడారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా కార్యాచరణ దాల్చాలంటే ఇంకా ఒకటి రెండు సంవత్సరాలు పడుతుంది.
ఇప్పుడు జిల్లా ప్రకటనతో ఇప్పుడు నిన్ననే నిన్నటి వరకు, ఈ రోజు కాకుండా నిన్నటి వరకు చాలా మంది నాయకులు సంబరాలు చేస్తున్నారు. ఎవరికి వారన్న తీరులో సంబరాలు జరిగాయి తప్ప కూటమి ప్రభుత్వం ఉంది కానీ కూటమిగా ఏ నాయకుడు కూడా సంబరాలు పాల్గొనలేదు.
ఖచ్చితంగా అందరూ అందరూ సంతోషంగా పాల్గొంటున్నారు. ఇక్కడ ఎవరికి ఏం వర్గ భేదాలు లేవు. ఈరోజు శాసనసభ్యులు గారు బెంగళూరు బస్టాండ్లో మీ బ్రహ్మాండంగా ఊరేగింపుగా పెడుతున్నారు, అందరినీ ఆహ్వానించారు, అందరూ అటెండ్ అవుతారు. కొంతమంది ఉత్సాహంగా ఉండేవాళ్ళు కొంచెం ఉత్సాహంగా చేస్తారు, అందులో ఎటువంటి తప్పేం లేదు. కొంతమంది అందరూ కలిసి చేస్తే ఇంకా మంచిది, ఇంకా బ్రహ్మాండంగా సమూహం ఏర్పడుతుంది. అయినా కూడా ప్రతి ఒక్కరిలో కూడా సంతోషం అనేది జిల్లా ఏర్పడింది అనే భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉంది.
కూటమి నాయకులు సంతోషం ఉండాలని ప్రజలు ఎక్కడ కానీ బయట వచ్చి జిల్లా ప్రకటనతో ఎక్కడ రెస్పాండ్ అయ్యారు
ప్రజలు ఎప్పుడు కూడా జరిగేటివి గమనిస్తూ ఉంటారు తప్ప రియాక్ట్ కారు. వెంటనే రియాక్ట్ అయ్యేది ఎవరంటే రాజకీయ కార్యకలాపాలు జరిపేటువంటి కార్యకర్తలు మాత్రమే ప్రతి విషయానికి రియాక్ట్ అవుతారు. ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, గతంలో వైఎస్ గవర్నమెంట్ ఉన్న, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉండగా why not one seventy five అంతా మాదే అని చెప్పంటూ ఉన్నాడు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎలక్షన్ వచ్చేటప్పటికి తీర్పు ఏ విధంగా ఇచ్చారు? కాబట్టి ప్రజలు ఎవరు డెవలప్ చేస్తున్నారు, ఎవరు ప్రజలకు మేలు చేస్తున్నారు, ఎవరు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు, ఎవరు పరిశ్రమలు తీసుకొస్తున్నారు అన్న విషయాన్ని క్షుణ్ణంగా గమనిస్తున్నారు. సమయంలో మాత్రమే వాళ్ళు ఓటు రూపంలో స్పందిస్తారు.
స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే అయినటువంటి షాజన్ బాషా ఈరోజు మీరే చెప్పారు, బెంగళూరు బస్ స్టాండ్లో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. సో అదేవిధంగా మీరు మొదట్లో కూడా చెప్పారు, జిల్లా సాధన కోసం ఒక కమిటీ ఏర్పాటు చేసి యూనిటెడ్గా అందరూ కూడా కష్టపడి ఆ రోజు పోరాటాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతారా?
అందరికీ ఆహ్వానిస్తున్నాము, అందరూ వచ్చి కలిస్తే మంచిది. జిల్లా ఏర్పడిన తర్వాత సంబరాలు చేసుకునే క్రమంలో ఆ కమిటీని మరోసారి ఉత్తేజపరిచి అందరినీ ఒక చోటకు చేర్చి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఎవరెవరైతే కష్టపడ్డారో, ఎవరెవరైతే కేసులు పెట్టుకుని కోర్టులు తిరుగుతున్నారో వాళ్ళదంతా కూడా కలెక్టర్ ఆఫీసులో ఒక శిలాఫలకం వేసేదానికి మా శాసనసభ్యుల గారి ద్వారా మేము ఒత్తిడి తెచ్చి వారికి అందరికీ న్యాయం చేస్తాం. ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, అందరూ ఎవరైతే కష్టపడ్డారో ఆ రోజు సాధన కోసం ఎవరైతే పోరాటాలు చేశారో వాళ్ళు అందరూ అందరి పేర్లు శిలాఫలకంలో వచ్చే విధంగా నేను మా శాసనసభ్యుల గారికి చెప్పి ఒప్పించి ఒత్తిడి తెచ్చి కలెక్టర్ ఆఫీస్లో బోర్డు వేసి ఏర్పాటు చేయాలని కృషి చేస్తాను.
చివరిగా ప్రజలు, madhanapalli నియోజకవర్గ ప్రజలు కావచ్చు, పుంగనూరు, పలమనేరు, అదే పలమనేరు కాదు, పుంగనూరు అలాగే పీలేరు, తంబళ్ళ ప్రజలు జిల్లా ప్రకటనతో మీరు ఏం భరోసా ఇవ్వగలరు?
ఎప్పుడైతే జిల్లా అనేది ఏర్పడుతుందో జిల్లా కేంద్రం అందరికీ దగ్గర అవుతుంది. ఇప్పుడు madhanapalli వచ్చిన తర్వాత తంబళ్ళపల్లి వాళ్ళకు పక్క కాన్స్టిట్యుయెన్సీ అవుతుంది, ఇట్లా పలమనేరు వాళ్ళకి పుంగనూరు వాళ్ళకి చాలా దగ్గర అవుతుంది, పీలేరు వాళ్ళకు దగ్గర అవుతుంది. ఎప్పుడైతే నియోజకవర్గం ముఖ్య కేంద్రం దగ్గరగా ఉంటుందో ఎవరైనా పనులు చేసుకోవాలంటే ఆఫీసులకు దగ్గరగా వచ్చి తొందరగా పనులు చేసుకోవచ్చు. చిన్నదైన దానివల్ల సమస్యల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు, అధికారులకు ఆ వెసులుబాటు ఉంటుంది. పెద్ద జిల్లాగా ఉన్నప్పుడు ఒకప్పుడు madhanapalli రెవెన్యూ డివిజన్ ఈ దేశంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్. అటువంటప్పుడు పనులు చేయాలంటే అధికారులకు కూడా కొంచెం ఇబ్బంది. ఒకప్పుడు చంద్రగిరి నుంచి కుప్పం దాకా ఇలా కడప జిల్లాలో కొంత భాగం కలిపి ముప్పై ఎనిమిది రెవెన్యూ మండలాలతో ఈ దేశంలో అతిపెద్ద రెవెన్యూ డివిజన్ madhanapalli. అప్పుడు అందుబాటులో ఉండాలంటే, లేదు వ్యక్తులకు ఎవరికైనా సహాయం చేయాలంటే అధికారులకు కొంత కష్టం అవుతుంది. ఎప్పుడైతే తక్కువ అవుతుందో అప్పుడు త్వరితగతిన సమస్యలు పరిష్కారం చేసేదానికి అవకాశం ఉంటుంది. పన్నెండు లక్షలు చెప్తానండి. నాకు ఓకే అంటే రాపిచ్చేస్తాను, దాన్ని పిలిపించేస్తాను.